దేవుడు అంటున్నాడు, బాల్య దినముల నుండే నీ సృష్టికర్తను జ్ఞాపకం తెచ్చుకో. అంటే పిల్లలకు ఇప్పుడు ఏమి నేర్పించాలి? నాన్న, ఏ అంటే యాపిల్ కాదురా, యాపిల్ని చేసిన ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు దేవుడు అని పిల్లలకు నేర్పించాలట. ఆయన ఎవరు? ఆల్మైటీ, అద్వితీయ దేవుడు, శక్తిమంతుడు అని చెప్పాలట. నువ్వు నాకు పుట్టావంటే నేను కంటే వచ్చాడు నువ్వు అనుకుంటున్నావు, కాదు నాన్న, నిన్ను నా ద్వారా పుట్టించింది దేవుడు నాన్న. నువ్వెవరవో తెలుసా? దేవుని కుమారుడవి. నువ్వెవరవో తెలుసా? దేవుని కుమార్తెవి. నువ్వెవరికి పుట్టావో తెలుసా? దేవునికి పుట్టావు అని మాటలు చిన్నప్పటి నుంచే వాళ్ళ హృదయాలలో నాటితే గొప్పవారిగా మారిపోతారు. ఇప్పుడు లోపం ఎక్కడ జరిగింది? నేర్పించకపోవటం. ఎవరిది లోపం? తల్లిదండ్రులది. నేర్పించమని దేవుడు ఆజ్ఞించాడు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, నీవు నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి.
నీ కుమారుల కుమార్ వాటిని నేర్పి నీవు హోరేబులో.
ఏమండి, నీ పిల్లలకు నేర్పించాలట, నీ పిల్లలకు పిల్లలకు నేర్పించాలట. అంటే పుట్టిన నీ పిల్లలకు చెప్పాలట, వాళ్ళకి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళకి పుట్టిన వాళ్ళకు కూడా చెప్పాలట. అంటే ఇప్పుడు దేవుడు తల్లిదండ్రులకు బాధ్యత ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు తెలుసా? నిన్ను కన్నది దేవుడు, నన్ను కన్నది దేవుడు, మన అందరికి తండ్రి ఎవరు? దేవుడు అని చెప్పాలి. దేవుడు అన్న పదం ఈరోజు పిల్లల హృదయాలలో లేదు. ఇప్పటి నుంచి వాళ్ళ హృదయాలలో ఎవరి గురించి చెప్పాలా? దేవుడి గురించి చెప్పాలి. అందుకంటున్నాడు, దేవుని గురించి ముందు తల్లిదండ్రులుగా మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న మీరు మీ పిల్లలకు దేవుని గురించి చెప్పాలి. ఆ భావాలు కనుక చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళు అబద్ధాలకు దూరంగా ఉంటారు, అన్యాయం చేసే పనులకు దూరంగా ఉంటారు, చివరికి మీకు లోబడతారు, మిమ్మల్ని ప్రేమిస్తారు, మీకు కాస్తంత అన్నం పెడతారు, అవసరాలు తీరుస్తారు. ఎందుకంటే ఇది నా బాధ్యత. ఏంటి దేవుని మాటల్లో అంత లోతుందా? దేవుని మాటలు అంత బాగా సంస్కారాన్ని నేర్పుతాయా? నేర్పిస్తాయండి దేవుని మాటల సంస్కారాన్ని.